Yadadri Shri Lakshmi Narasimha Swamy ఆలయం చంద్రుడి వెలుగుతో నిండిపోయింది. సాయంత్రం నుంచే భక్తుల రాకపోకలతో ఆలయ ప్రాంగణం కళకళలాడుతోంది. కానీ రాత్రి వేళ అకస్మాత్తుగా ఆకాశంలో భక్తులను ఆశ్చర్యపరిచే దృశ్యం కనువిందు చేసింది. ఆలయ గోపురానికి అతి దగ్గరగా నిండు చంద్రుడు కనిపించాడు. వెన్నెల పరవళ్లు చిందించిన రాత్రి చంద్రుడి శీతల కాంతిలో ఆలయం మరింత శోభాయమానంగా కనిపించింది. గోపురం వెనుక ఆకాశాన్ని చీల్చుకుంటూ మెరిసిన ఆ చంద్రదర్శనం భక్తుల మనసులను ఊరట కలిగించే ఓ దివ్య దర్శనంగా నిలిచింది. వెన్నెల కాంతిలో దగద్దమాయమానంగా మెరిసిన ఆలయం ఒక్క క్షణం కోసం స్వర్గాన్ని తలపెట్టింది. అక్కడున్న భక్తులలో పలువురు ఆ దృశ్యాన్ని ఫోటోల్లో బంధించారు. ఆ చిత్రాలు సోషల్ మీడియాలో పెట్టిన కొద్దిసేపటిలోనే వైరల్గా మారిపోయాయి. ఇది కేవలం ప్రకృతి చేసిన కనుసైగ కాదు, స్వామివారి కరుణా కటాక్షమే అని అనేక మంది భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వంతో స్పందించారు.